మిత్రులందరికీ జ్యోతిష పండిట్ జేజీ శాస్త్రి ప్రణామం. ఈరోజు మనం ఏ ఏ సమస్యల పరిష్కారానికి ఏ రత్నాలు ధరించాలి అనే విషయం తెలుసుకుందాం. ముందుగా వివాహ సమస్యల పరిష్కారానికి ఏ రత్నాలు ధరించాలి అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవగ్రహాల్లో శుక్రుడు వివాహ కారకుడు. మానవులకు వివాహ జీవితాన్ని ప్రసాదించే గ్రహం శుక్రుడు. ఈ శుక్రుడు జాతకంలో బలహీనంగా ఉంటే పెళ్లి విషయంలో అనేక సమస్యలు కలుగుతాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహం కాకపోవడం, బాగా ఆలస్యంగా వివాహం కావడం లేదా అసలు వివాహం కాకపోవడం వంటి సమస్యలు శుక్రగ్రహ దోషం వల్ల కలుగుతుంటాయి. శుక్రుడు బలంగా లేని వారికి వివాహం జరిగినా ఆ పెళ్లి ఎక్కువ కాలం నిలబడదు. కొద్ది కాలంలోనే దంపతులు విడిపోతుంటారు. అందువల్ల జాతక పరిశీలన చేసి శుక్రుడు దోషపూరిత స్థానంలో ఉంటే వజ్రం ధరించాలి. శుక్రుడు చెడ్డ స్థానంలో ఉండి వివాహ స్థానాధిపతి కూడా ఏదైనా చెడు స్థానంలో ఉంటే వివాహం కావడం కష్టమవుతుంది. అటువంటి సందర్భంలో వజ్రంతో పాటు వివాహ స్థానాధిపతి యొక్క రత్నం సైతం ధరించాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి జాతకంలో గురువు వివాహ స్థానాధిపతి అనుకుందాం. జాతకంలో గురువు శుక్రుడు ఇద్దరు దోషపూరిత స్థానాల్లో ఉంటే కనకపుష్యరాగం వజ్రం రెండూ ధరించాలి. అలాగే బుధుడు వివాహ స్థానాధిపతి అనుకుందాం. ఈ బుధుడు శుక్రుడు ఇద్దరు దోషంలో ఉంటే జాతిపచ్చ వజ్రం రెండు రత్నాలు ధరించాలి. రవి వివాహ స్థానాధిపతి అయి వివాహ స్థానంలో ఉంటే కెంపు ధరించాలి. అలాగే చంద్రుడు వివాహ స్థానాధిపతి అయి వివాహ స్థానంలో ఉంటే ముత్యం ధరించాలి. అదేవిధంగా కుజుడు వివాహ స్థానాధిపతి అయి వివాహ స్థానంలో ఉంటే పగడం ధరించాలి. అలాగే గురువు వివాహ స్థానాధిపతి అయి వివాహ స్థానంలో ఉంటే కనకపుష్యరాగం ధరించాలి. శని వివాహ స్థానాధిపతి అయి వివాహ స్థానంలో ఉంటే నీలం ధరించాలి. బుధుడు వివాహ స్థానాధిపతి అయి వివాహ స్థానంలో ఉంటే జాతిపచ్చ ధరించాలి. అదేవిధంగా శుక్రుడు వివాహ స్థానాధిపతి అయి వివాహ స్థానంలో ఉంటే వజ్రం ధరించాలి. అలాగే జాతకంలో కుజదోషం ఉంటే పగడం ధరించాలి. నాగదోషం ఉంటే గోమేధకం ధరించాలి. జాతకంలో కుజుడు రెండు, మూడు, ఆరు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉంటే కుజదోషం ఏర్పడుతుంది, పగడం ధరించాలి. వివాహ స్థానంలో రాహు లేదా కేతు ఉంటే నాగదోషం కలుగుతుంది. వివాహ స్థానంలో రాహు ఉంటే గోమేధకం ధరించాలి. అలాగే వివాహ స్థానంలో కేతు ఉంటే వైఢూర్యం ధరించాలి. తగిన రత్నాలు ధరించడం ద్వారా వివాహ ప్రాప్తి కలుగుతుంది. అయితే జాతకంలో కుజదోషం, నాగదోషం వంటి తీవ్ర దోషాలు ఉన్నప్పుడు రత్నధారణతో పాటు తగిన గ్రహశాంతి గావించాలి.
ఇక ఇప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు, కీచులాటలు, విడిపోవడం వంటివి నివారించాలంటే ఏ రత్నాలు ధరించాలనే విషయం తెలుసుకుందాం. జాతకంలో శుక్రుడు, వివాహ స్థానాధిపతి ఇద్దరూ బలహీనంగా ఉంటే దంపతుల మధ్య కీచులాటలు తీవ్రంగా ఉంటాయి. అలాగే వివాహ స్థానాధిపతి, వివాహకారకుడు శుక్రుడు ఇద్దరూ ఒకరికొకరు శత్రుస్థానంలో ఉన్న దంపతుల మధ్య తరచూ గొడవలు జరుగుతుంటాయి. కొంతమంది పెళ్ళయ్యాక ఐదారేళ్లు ఎంతో అన్యోన్యంగా ఉండి ఆ తర్వాత గొడవలు పడి చివరకు విడిపోతుంటారు. ఇలా జరగడానికి ప్రధాన కారణం వారి జాతకంలో ఏదైనా చెడ్డదశ రావడమే. ఉదాహరణకు ఒక వ్యక్తికి పెళ్ళయ్యే సమయానికి రాహుదశ నడుస్తోంది అనుకుందాం. పెళ్ళైన ఐదేళ్ల తర్వాత గురు మహాదశ వచ్చిందనుకుందాం. ఈ గురునికి వివాహ స్థానాధిపతి శత్రుస్థానంలో ఉన్నా లేదా శుక్రుడు శత్రుస్థానంలో ఉన్నా అట్టి దశ వచ్చిన కొద్ది కాలానికే దంపతుల మధ్య విభేదాలు చెలరేగి చివరకు వాళ్ళిద్దరూ విడిపోయే పరిస్థితి కలుగుతుంది. ఇలాంటి దశ జాతకంలో వచ్చినప్పుడు ఆయా గ్రహాలకు సంబంధించిన రత్నాలు ధరించడంతో పాటు తగిన గ్రహదోష పరిహారం గావించి దంపతులు కలిసి ఉండేలా చేయవచ్చు. సంతాన సమస్యల నుండి గట్టెక్కాలంటే ఏ రత్నాలు ధరించాలనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవగ్రహాల్లో గురువు సంతాన కారకుడు. జాతకంలో గురువు బలంగా లేకపోతే సంతానం కలగడం ఆలస్యం అవుతుంది. ఈ గురువు శని, రాహు వంటి గ్రహాలతో కలిసి ఉన్నా సంతానం కలగడం కష్టమవుతుంది. అలాగే జాతకంలో సంతాన స్థానాధిపతి పాపగ్రహం అయి ఉండి సంతాన స్థానంలో ఉంటే సంతానం కలగడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఉదాహరణకు సంతాన స్థానాధిపతి శని సంతాన స్థానంలో ఉంటే సంతానం కలగడంలో పలు సమస్యలు ఎదురవుతాయి. అలాగే సంతాన స్థానాధిపతి కుజుడు సంతాన స్థానంలో ఉన్న సంతానం కలగడం కష్టమవుతుంది. ఈ శని, కుజుడు వంటి గ్రహాలు రాహుతో కానీ కేతువుతో కానీ కలిసి ఉన్న సంతానం కలగడంలో అనేక సమస్యలు కలుగుతాయి. సంతాన స్థానంలో శని ఉంటే నీలం కనకపుష్యరాగం రత్నాలు ధరించాలి. సంతాన స్థానంలో కుజుడు ఉంటే పగడం కనకపుష్యరాగం ధరించాలి. అలాగే సంతాన స్థానంలో శని, రాహు ఉంటే నీలం గోమేధికం ధరించాలి. సంతాన స్థానంలో కుజుడు, శని ఉంటే పగడం నీలం రత్నాలు ధరించాలి. జాతక పరిశీలన ద్వారా దోషాన్ని గుర్తించి తగిన రత్నధారణ చేస్తే తప్పక సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతాన దోషం మరీ తీవ్రంగా ఉంటే గ్రహదోష పరిహారం గావించాలి.
ఇప్పుడు ఉద్యోగ ప్రాప్తి కొరకు ఏ రత్నాలు ధరించాలి అనే విషయానికి వద్దాం. జాతకంలో రవి గురువు బలంగా ఉన్నవారికి చిన్న వయసులోనే మంచి ఉద్యోగం రావడం, ఆ తరువాత అతి వేగంగా ఉన్నత స్థాయికి చేరడం అనేది జరుగుతుంది. అనతి కాలంలోనే అత్యున్నత స్థాయికి జాతకులు చేరుకుంటారు. అయితే జాతకులో రవి గురువు బలంగా లేకపోతే ఉద్యోగం రావడం ఆలస్యం కావడం, ఉద్యోగంలో నిలకడ లేకపోవడం, అలాగే తరచూ ఉద్యోగాలు మారడం వంటివి జరుగుతుంటాయి. ఇలాంటి జాతకులు కెంపు కనకపుష్యరాగం ధరించాలి. జాతకంలో ఉద్యోగ స్థానాధిపతి చెడ్డ స్థానంలో ఉన్నా, ఉద్యోగ స్థానాధిపతి పాపగ్రహాలతో కలిసి ఉన్నా ఉద్యోగం రావడం ఆలస్యం అవుతుంది. ఉద్యోగ సమస్యల పరిష్కారానికి చాలా వరకు కెంపు కనకపుష్యరాగ రత్నాలు ధరించడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. మన జాతకంలో బుధుడు ఉద్యోగ స్థానాధిపతి అయ్యి ఉద్యోగ స్థానంలో ఉంటే జాతిపచ్చ ధరించాలి. అలాగే గురువు ఉద్యోగ స్థానాధిపతి అయ్యి ఉద్యోగ స్థానంలో ఉంటే కనకపుష్యరాగం ధరించాలి. అదేవిధంగా శుక్రుడు ఉద్యోగ స్థానాధిపతి అయ్యి ఉద్యోగ స్థానంలో ఉంటే వజ్రం ధరించాలి. సరైన రత్నధారణ ద్వారా స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, నిలకడ లభిస్తాయి. ఇక వ్యాపారస్తులు ఏ ఏ రత్నాలు ధరించాలి అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవగ్రహాల్లో బుధుడు వ్యాపార కారకుడు, గురువు ధనకారకుడు. అందువల్ల వ్యాపారస్తులు పచ్చ కనకపుష్యరాగ రత్నాలు ధరించడం ద్వారా వ్యాపారాన్ని బాగా అభివృద్ధిలోకి తీసుకురావచ్చు. జాతకంలో వ్యాపారకారకుడు బుధుడు, ధనకారకుడు గురువు బలంగా లేనివారు వ్యాపారం చేస్తే తీవ్రంగా నష్టపోతారు. జాతకంలో బలహీనంగా ఉన్న గ్రహం యొక్క దశ నడిచే సమయంలో వ్యాపారాలు చేస్తే అన్ని వ్యాపారాల్లోనూ నష్టమే వస్తుంది. జాతకంలో బుధుడు గురువు బలంగా ఉన్న వ్యాపారులు కోట్లాది రూపాయల లాభాన్ని ఆర్జిస్తుంటారు. కానీ వారి జాతకంలో సైతం ఏదైనా చెడ్డ దశ వచ్చినప్పుడు భారీ నష్టాలు వచ్చి మొత్తం సంపాదించిందంతా కోల్పోయి బికారులుగా మారిపోతారు. ఈ విధంగా జరగకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు జాతక పరిశీలన ద్వారా మన జాతకంలో ఏదైనా చెడ్డ దశ రాబోతుంది అని తెలుసుకున్నప్పుడు వ్యాపారాలన్నింటినీ పూర్తిగా మూసివేయడము లేదా బాగా తగ్గించుకోవడము చేసి నష్టాలు రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. అప్పటి వరకు సంపాదించిన ఆస్తులను పరిరక్షించుకోవచ్చు. ఇక ఇప్పుడు అతి ప్రధానమైన మరో విషయం తెలుసుకుందాం. తొలి వివాహం విఫలం అయితే రెండవ పెళ్లికి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో అనేక మందికి తొలి వివాహం విఫలం కావడం అనేది మనం చూస్తున్నాం. జాతకంలో గ్రహదోషాలు ఎక్కువగా ఉన్నవారికి మొదటి పెళ్లి విఫలం అవుతుంది.
జాతకంలో ఏ ఏ దోషాల వల్ల మొదటి పెళ్లి విఫలమైంది అనే విషయం క్షుణ్ణంగా తెలుసుకుని ఆయా దోషపూరిత గ్రహాలకు తగిన శాంతి నిర్వహించి రెండో పెళ్లి చేసుకోవాలి. తొలి వివాహం విఫలమైనా రెండో పెళ్లికి ముందు గ్రహదోష పరిహారం నిర్వహించకుండా ద్వితీయ వివాహం చేసుకుంటే అట్టి రెండో పెళ్లి కూడా విఫలం అవుతుంది. వివాహకారకుడు శుక్రుడు, వివాహ స్థానాధిపతి, అలాగే నడుస్తున్న గ్రహదశ, వీటి బలాబలాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించాలి. ఈ దోషాలకు తగిన నివారణ గావిస్తే రెండో పెళ్లి సుఖాంతమవుతుంది.